హాయ్ అందరికీ. బాబుకైతే హాస్పిటల్లో చూయించుకున్న తర్వాత ఇంకా వీనికి డెలివరీకి బట్టలు అయితే లేవనేసి తీసుకుందాం అనేసి అయితే విశాల్ మార్ట్కి వెళ్ళాము. ఇంకా అందులో కలెక్షన్ అయితే అస్సలు బాగాలేదండి. అక్కడక్కడ ఏవో కొన్ని రేర్ పీసెస్ అయితే బాగున్నాయి. చాలా చూశాను, అంతా ఓల్డ్ స్టాక్ అనిపించింది నాకైతే. ఇంకా రేట్లు కూడా కొంచెం పెరిగినాయి. ఇక్కడ సిసింద్రి డ్రెస్ తీసుకుందాం అనుకున్నా కానీ క్వాలిటీ అంతంతే ఉంది, ప్రైస్ కూడా 200 ఉంది. ఇంకా ఇది వచ్చేసి 100 రూపీస్ ఉంది, కానీ అది వేస్తే అంత బాగా అనిపించదేమో అనేసి అయితే వద్దనిపించింది. ఇంతకు ముందు తీసుకున్నా కానీ అది అస్సలు యూజ్ అయితే అవ్వలేదు, నేనైతే వేయను కూడా లేదు. ఇంకా వద్దనేసి కొన్ని ఒక 2 జతలు అయితే తీసుకొని వచ్చేసిన. ఇంకా నెక్స్ట్ నాకు అయితే శారీ తీసుకుందాం అనేసి అయితే మాంగళ్యలోకి వెళ్ళాను. అందులో కూడా మొత్తం ఓల్డ్ స్టాకే ఉందండి. ఫస్ట్ టైం వెళ్ళినా అసలు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట, అసలు నచ్చలేదు. ఇంక ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే చూపిస్తున్నా చూడండి, చాలా బాగున్నాయి. అంటే నేను వెతికి మరీ తీసుకున్నాను అన్నమాట. ఇవి రీజనబుల్ ప్రైజెస్లోనే వచ్చాయి. ఇంకా వానికి డెలివరీకి సాక్సెస్ అని కూడా తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.